ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 88వ రోజున నృసింహ పురాణంలో భారద్వాజ మహర్షి ఏ విధంగా సూత మహర్షిని ప్రశ్నించారు, అంత సూత మహర్షి భృగు మహర్షి చేత సహస్రానేకుడనేటువంటి రాజునకు మార్కండేయ మహర్షి ద్వారా ఈ నరసింహ పురాణంలో ఉండేటువంటి అంశములను నరసింహస్వామి వారి యందు ఆ భక్తి విశేషములను ఏ విధంగా తెలియజేశారు అని మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. జ్వాలాభో విలమాలూల క్రోడకారంజ భార్గవాః యోగానందక్షత్రవణ పాతు మాం నవనారసింహమూర్తయే నమః. క్రితం రోజున మనం ఆ రావణాసురుడు సీతాదేవిని జటాయువును ఖడ్గంతో సంహరించి ఏ విధంగా సీతాదేవిని తన లంకా రాజ్యం తీసుకుని వచ్చాడు. అశోకవనం కింద ఆమెను ఉంచి రాక్షస స్త్రీలందరికీ కూడా వారిని అందరికీ కూడా ఆదేశించాడు, ఆమెని కాపలాగా ఉండమని తెలియజేసి తన యొక్క నిజ భవనానికి వెళ్ళాడు అని తెలుసుకున్నాం. ఈ రోజున తదుపరి అంశాన్ని మనం తెలుసుకుంటున్నాం. అంత రామలక్ష్మణులిద్దరూ కూడా కలిసి సమస్త వనాలలోనూ కొండల మీద వెతుకుతూ మునుల యొక్క ఆశ్రమాలను కూడా వెతికారు. నది ఒడ్డులందు గుహల్లోనూ గోతుల యందు ఎంత వెతికినా సీతాదేవి యొక్క జాడ కనపడక మిక్కిలి దుఃఖిస్తూ రావణునిచే కొట్టబడినటువంటి ఆ జటాయువును వారిద్దరూ కూడా చూడటం జరిగింది. అంత వారిద్దరూ కూడా జటాయువు దగ్గరికి వెళ్ళి, ఓ గృధ్రరాజా, నిన్ను ఎవరు కొట్టారు అని ప్రశ్నించారు. ఇలాంటి అవస్థను ఎలా పొందారు? భార్య వియోగం చేతి దుఃఖిస్తున్నటువంటి నాకు సమస్తము కూడా నీవే, నీవు కూడా నాతో సమానంగా దుఃఖంలో ఉన్నావని పలకరించగానే ఆ జటాయువు అతి కష్టం మీద రాముడు ఈ విధంగా పలికింది, ఓ రాజా, జాగ్రత్తగా విను, నేను చూసినటువంటి దాన్ని యథాతథంగా నేను చేసినటువంటి దాన్ని కూడా నీకు తెలియజేస్తున్నాను. రావణాసురుడు అనేటువంటి రాక్షసరాజు లంకా నగరం నుండి వచ్చి మాయతో నీ భార్య అయినటువంటి సీతాదేవిని అపహరించి తన విమానం మీద దక్షిణ దిక్కుగా తీసుకుని దక్షిణ దిక్కుగా వెళ్ళాడు. మిక్కిలి దుఃఖిస్తున్నటువంటి సీతాదేవి యొక్క కంఠధ్వనిని విని విడిపించడం కోసం నా బలమంతా కూడా ఉపయోగించి కొద్ది అతనితో చాలాసేపు యుద్ధం చేసి అతని యొక్క ఖడ్గం అనేటువంటి చంద్రహాసం అనేటువంటి ఖడ్గ బలంతో నేను నేలకొల్చబడ్డా. అంత సీతాదేవి యొక్క ఆశీస్సుల చేత నీవు వచ్చే వరకు కూడా నేను బ్రతికున్నాను. ఓ రామచంద్ర, ఆ అనుగ్రహంతో నిన్ను చూశాను, ఇక నేను స్వర్గానికి వెళతాను నీ యొక్క దయచేత. ఆ సీతాదేవి కూడా నన్ను ఆశీర్వదించింది. ఓ రామా, దుఃఖపడకు, ఆ రాక్షసుని సపరివారంగా సంహరించుని జటాయువు పలకగానే రాముడు దుఃఖిస్తూ అంటున్నాడు, పక్షిరాజా జటాయువు, నీకు శుభమగుగాక, ఉత్తమ గతి ప్రాప్తించుగాక అని ఆశీర్వదించి ఆశీర్వచన వాక్యములను పలికాడు. అంత జటాయువు పక్షి శరీరాన్ని విడిచి విమానంలో అప్సరసలు సేవిస్తుండగా స్వర్గానికి వెళ్ళిపోయాడు ఆ జటాయువు. అంత శ్రీరాముడు ఆ జటాయువు యొక్క శరీరాన్ని దహనం చేసి యథోచితంగా శాస్త్రబద్ధంగా తర్పణమిచ్చి సోదరంతో వెళ్తుండగా దారిలో ఒక రాక్షసి కనిపించింది. అది నోటి నుంచి అగ్ని జ్వాలలను కక్కుతూ నోరు పెద్దగా తెరిచి భయం కలిగిస్తూ అన్ని జంతువులను కూడా తింటూ ఉంది. అలా భయంకరమైన దాన్ని చంపి మన యొక్క వనానికి విడుతూ కబంధుడు అనేటువంటి రాక్షసులను చూశాడు. అతడు కురూపి, ముఖం పొట్టలో ఉంది, పొడవైన చేతులు గలవాడు. అతను మార్గాన్ని అడ్డగించగా రాముడు అతన్ని కూడా చంపి దహనం చేశాడు. రాక్షసుడు తగలబడినటువంటి వెంటనే దివ్య రూపంలో ఇలా పలికాడు, ఓ రామా, నీవు నా కురూప రూపాన్ని పోగొట్టావు. ఈ రూపం ఒక ముని యొక్క శాపం చేత నాకు కలిగింది. నీ దయ చేత నేను ఇప్పుడు స్వర్గానికి వెళుతున్నాను, ధన్యునయ్యాను, సందేహం లేదు. నీవు సీతను పొందడం సూర్యపుత్రుడైనటువంటి సుగ్రీవుడితో నేస్తం చెయ్యి. అతడికి నీ యొక్క విషయం తెలిపి అతని యొక్క సహాయం కోరు. అతడు సుగ్రీవుడనేటువంటి వానరాజు ఋష్యమూక పర్వతం మీద ఉంటాడు, అక్కడికి వెళ్ళు అని చెప్పి అతడు వెళ్ళిపోయాడు. అంత రామలక్ష్మణులు సిద్ధులు మునులు లేనటువంటి ఆశ్రమంలో ప్రవేశించారు. అక్కడ తపస్సు చేసుకునేటువంటి శబరి అనేటువంటి వృద్ధురాలను చూసి శ్రీరాముడు ఆమెతో ప్రియ భాషణం చేశాడు, మాట్లాడాడు. ఆమె మహర్షులను సేవించినటువంటి గొప్ప భక్తురాలు, పుణ్యాత్మురాలు. ఆమెచే పూజించబడి రేగు పండ్లు మొదలైనవి ఆహారంగా తీసుకున్నాడు. ఆమె రామచంద్రమూర్తికి పూజ చేసి తన పరిస్థితిని తెలియజేసి, రామా నీవు తప్పక సీతను పొందుతావని పలికి అగ్నిలో ప్రవేశించి స్వర్గానికి వెళ్ళింది. తర్వాత రామలక్ష్మణులు సీతాదేవి యొక్క జాడ తెలియక మిక్కిలిగా దుఃఖిస్తూ వారంతా కూడా దక్షిణ దిక్కుగా బయలుదేరి వెళ్ళారు. అంత వారు ఆ సుగ్రీవుడి యొక్క మైత్రి నుంచి ఆ హనుమంతుడి యొక్క లంకా ప్రయాణం వరకు ఏ విధంగా ఉందని కూడా అంశాలను ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. అంత వారితో విరోధం వల్ల చొరరానటువంటి స్థానం ఉందన్నటువంటి ఆ వానర రాజు సుగ్రీవుడు దూరం నుండి ఆ రామలక్ష్మణులను చూసి హనుమంతుడిని ఈ విధంగా అడిగాడు. అందమైన ధనుస్సులను పట్టుకుని అనేక రూపాలు ధరించగలిగి నార వస్త్రాలు ధరించి తాపస వేషంలో వస్తున్నటువంటి ఈ మహాత్ములు ఇద్దరూ కూడా ఎవరు? ఆ తాపస వేషంలో ఉన్నటువంటి వారిని చూచి ఆ వారి యొక్క దూతలు కావచ్చని భయపడి ఋష్యముఖ పర్వతం నుండి మరొక వనంలోకి తోటి వానరులతో కలిసి దూకేశాడు. అక్కడి నుండి అగస్త్యుడి యొక్క ఆశ్రమానికి వెళ్ళి హనుమంతునితో నీవు వెళ్ళి ఆ తాపస వేషంలో ఉన్నటువంటి వారి ఇరువుని యొక్క వివరాలను కూడా తెలుసుకునిరా అని చెప్పాడు. అప్పుడు హనుమంతుడు సన్యాసి వేషంలో పంపా సరోవరం ఒడ్డు వద్దకు వెళ్ళి సోదరునితో ఉన్నటువంటి ఆ రామచంద్రమూర్తుడు ఈ విధంగా పలికాడు. ఓ బుద్ధిశాలి, ఇది మానవ సంచారం లేని ఘోర అరణ్యం, ఏ ప్రయోజనాన్ని కోరి మీరు ఇక్కడికి వచ్చారు? ఇలా అడిగిన వెంటనే ఆ హనుమకి అన్నగారి యొక్క అనుమతితో లక్ష్మణుడు ఈ విధంగా చెప్తున్నాడు. భూలోకంలో ప్రసిద్ధి చెందినటువంటి దశరథుడు అనేటువంటి మహారాజు ఉన్నాడు. మేము ఆయన యొక్క కుమారుడు రామ లక్ష్మణులు. ఈయన పేరు రాముడు. ఇతడికి తలపెట్టినటువంటి పట్టాభిషేకాన్ని మా తల్లి అయినటువంటి మా పెడతల్లి అయినటువంటి కైకాది ఆపేసి అడ్డుకుంది. అలా తండ్రి యొక్క ఆజ్ఞ ప్రకారం రాముడు నాతోనూ ఆయన యొక్క భార్యతో సీతాదేవితో కూడా కలిసి దండకారణ్యంలో ప్రవేశించాం. అక్కడ చాలా మంది మునులు ఉన్నారు. జనస్థానం అనేటువంటి ప్రదేశంలో నివసిస్తూ ఉండగా మహాత్ముడైనటువంటి రాముని యొక్క భార్య సీతాదేవిని ఒక పాపాత్ముడు అపహరించాడు. మేమిద్దరం కూడా సీతాదేవిని వెతుకుతూ ఇక్కడికి వచ్చామని చెప్పాడు. అలా లక్ష్మణుడు యొక్క మాటలను విన్నటువంటి హనుమంతుడు తన రూపం చూపించకుండా రాముడికి నమస్కరించి వీరిద్దరికీ కూడా సుగ్రీవుడిని స్నేహితుడిగా చేశాడు, సఖ్యత చేశాడు. అంత సుగ్రీవుడు శ్రీరాముని యొక్క పాద పద్మాలను శిరస్సుపై ఉంచుకుని మధురమైనటువంటి వాక్కులను భక్తితో వినమ్రతతో పలికాడు. రాజేంద్ర, ఈనాటి నుండి నీవు నాకు యజమాని, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. వానరులందరితో కలిసి నీకు నేను దాసుడయ్యాను. నీ శత్రువు కూడా నాకు కూడా శత్రువేడయ్యా. నీ మిత్రుడు నాకు కూడా మిత్రుడే. నీ దుఃఖం నాకు కూడా దుఃఖమే, నీ సంతోషమే నా సంతోషమని పలికి మరలా ఆ రామచంద్రమూర్తితో ఏ విధంగా తెలియజేశాడు అనేటువంటి అంశాలని రాబోయేటువంటి రోజు తెలుసుకుందామని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఓం హిరణ్యకశిపర్యస్య కోపాగ్నౌ జలభాజితక సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. విభవావతారస్వరూపాయ ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.